హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే ఏపీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో అయితే చేంజెస్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి, సో ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి banking related, PF, pension, government స్కీమ్స్కి related ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ విధానంలో అయితే చేంజెస్ చేయడం జరిగిందండి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల మనకు 1వ తేదీన ఏదైతే వస్తుందో అప్పుడే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళ సౌలభ్యం కోసం ఇంకా కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో అదేంటి అనేది చూసేద్దాము. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు తెల్లవారుజామున 4 to 5 time, ఆ టైం వరకే మనకు పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుండేది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఉదయం 7 గంటల తర్వాత మాత్రమే ఈ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొత్త మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల ఇళ్లకు 300 మీటర్ల లోపల మాత్రమే పెన్షన్ అయితే అందించాలండి. ఇన్ కేస్ మనకు 300 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ చేయాల్సి వస్తే డెఫినెట్లీ దానికి తగిన రీజన్ అయితే రికార్డ్ చేయాల్సిన రూల్ అయితే అమల్లోకి రావడం జరిగిందండి. అంతేకాకుండా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళ యొక్క పెన్షన్ పంపిణీని కంప్లీట్గా ట్రాక్ చేయడం కోసం ఆన్లైన్ ట్రాకింగ్ సిస్టమ్ని కూడా ప్రవేశపెట్టనున్నారండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీనికి సంబంధించి ప్రత్యేక యాప్ని కూడా రూపొందించడం అయితే జరుగుతుంది. సో ఈ యాప్ ద్వారా ఏంటంటే వాళ్ళ పెన్షన్ పంపిణీ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా చెక్ చేసుకోవడానికి వాళ్ళకు ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఇంకా ఈజీగా అయితే అవుతుంది వాళ్ళకు. సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు ఇప్పుడు అప్డేట్ వర్షన్లో అయితే రానున్నాయి. సో ఏపీ ప్రభుత్వం మొత్తానికి ఈసారి పెన్షన్ పంపిణీ కోసం ప్రత్యేక మొబైల్ అప్లికేషన్ ఏదైతే ఉంటుందో ఆ అప్లికేషన్ని కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది. సో హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, వృద్ధాశ్రమాలు, స్కూల్, కాలేజెస్ ఎవరైతే ఉంటారో, అంతేకాకుండా ఉపాధి హామీ పనులు చేసే కూలీ పనుల వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో వాళ్ళందరి లబ్ధిదారులకు వాళ్ళ యొక్క ప్రెజెంట్ ఎక్కడైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్లో మాత్రమే వాళ్ళకు పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఇప్పుడు అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ పెన్షన్ తీసుకునే ప్రతి లబ్ధిదారుడికి సమాచారం అందించేందుకు యాప్లో 20 సెకండ్స్ ఆడియో మెసేజ్ కూడా ఆటోమేటిక్గా అయితే ప్లే అవ్వడం జరుగుతుంది. పెన్షన్ స్టేటస్ తెలుసుకోవడానికి SMS లేదా యాప్ నోటిఫికేషన్ ద్వారా కూడా మనమైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. So this is the information అండి. సో ఈసారి ఏపీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో చాలా చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో దీనివల్ల ప్రతి ఒక్కదానికి చాలా ఈజీగా ఉంటుంది ట్రాక్ చేసుకోవడానికి. అండ్ మనం ఉన్న ఏరియాలోనే మనకు పెన్షన్ తీసుకోవడానికి చాలా చేంజెస్ అయితే చేయడం జరిగింది. So this is the information అండి. Hope you understand. ఈ యాప్ వచ్చేసి మనకు as soon as possible release అవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకొక 1-2 మంత్స్లో అయితే మనకు దీని గురించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.